హలో అండి, hi, welcome back to our channel. పదంటే పది నిమిషాల్లో ఈవినింగ్ టీ టైమ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా బాగుంటుందండి. పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. పది నిమిషాల్లో టీ టైం స్నాక్ రెడీ అయిపోతుంది అనమాట. దీనికోసం నేను ముందుగా ఒక మూడు ఉల్లిపాయలు పొడవుగా చీరుకున్నాను అనమాట. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక గుప్పడి కొత్తిమీర. మీకు ఇంకా ఇష్టం ఉంటే దీంట్లో మీరు ఆకుకూరలు ఏవైనా పాలకూర, అల్లం మెంతి కూర అలాంటి ఆకుకూరలు మీకు ఏవి నచ్చినా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు శనగపిండి, ఫుల్ కప్పు వరిపిండి వేశాను. దాంతోపాటుగా రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే కారము. కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు. కొంచెం తినే సోడా, వామండి నలిపేసి వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ అంతా వస్తుందన్నమాట. దాంతోపాటు ఒక స్పూను ధనియాలు, ధనియాల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అవి ఒకసారి అరచేతిలో వేసుకొని అలా నలిపేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటన్నింటినీ చక్కగా పిండికి పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు అలా కలిపేసుకోండి. ముందుగానే వాటర్ వేయద్దండి. ముందుగా ఇవన్నీ బాగా కలిపేసుకొని దగ్గరగా పిండికి మొత్తం పట్టిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా పల్చగా కాకుండా కొంచెం మనము ఇది ఉల్లిపాయ బజ్జీ రౌండ్గా రావడం గురించి అండి. అందుకోసం బాగా టైట్గా కాకుండా బాగా లూజ్గా కాకుండా కొన్ని కొన్ని అలా వేసుకుంటూ జాగ్రత్తగా పిండి అనేది కలిపేసుకోండి. మనం ఇలా వేస్తే చూసారా, అలా ముద్ద కడితే సరిపోతుంది. ఉల్లిపాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ వేసుకొని మనం ముందుగా కలుపుకున్న పిండిని ఇలా ఉల్లిపాయ బజ్జీలాగా చిన్న చిన్నగా వేసేసుకోండి. బజ్జీలు అనేది వేయగానే కదపకూడదండి. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు అసలు కదపకుండా ఉండాలి. అలా కదిపారంటే విడిపోతాయి అనమాట. కొంచెం కలర్ వచ్చినాయి అనుకునేవి అలా సెకండ్ వైపు టర్న్ చేసుకోండి. అంతే అండి. చక్కగా రెండు వైపులు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే లోపల వరకు ఫ్రై అవ్వమన్నట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి. ఎంతో టైం పట్టదు, కానీ టేస్టీ టేస్టీగా ఉంటాయి. వీటిని మీరు టమాటా కెచప్తో కానీ లేదు అంటే గ్రీన్ చట్నీ కానీ మీకు ఏది నచ్చితే దాంతో తినేయచ్చు. ఒట్టిగా తిన్నా కూడా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇంకా నచ్చిన వాళ్ళు అల్లం ముక్కలు కూడా వేసుకోండి ఇందులోనే.
చూడండి, పదంటే పది నిమిషాల్లో మనకి టీ టైం స్నాక్ అనేది రెడీ అయిపోయింది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏవో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఇటువంటి స్నాక్స్ చేసుకొని తిన్నారనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయడం అసలు మర్చిపోకండి. చక్కగా పైన అంతా క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి. Thank you for watching.